Hi friends, welcome to my channel. First of all మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతికి మేము అరిసెలు చేసుకున్నాము. అరిసెలకి ఏమేమి కావాలో చెప్తాను చూడండి, ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ రెండు కిలోల బియ్యం నానబెట్టుకున్నాను. అది నానబెట్టుకున్నది వీడియో తీయలేదు, ఏమనుకోకండి. ఆ పిండి పట్టించుకొచ్చాను. రెండు కిలోల పిండికి కేజీన్నర బెల్లం తురుముకున్నాను. బెల్లం మెత్తగా తురుముకోవాలి. ఆ తర్వాత బెల్లంని కొంచెం పొడి పొడిగా చేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. బెల్లంతో పాటు ఒక్క చాయ్ గ్లాస్ అంతా నీళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి, లేకపోతే బెల్లం కరగదు కదా, పాకం మంచిగా రాదు. సో పాకం చేసుకోవాలి, మంచిగా తీగ పాకం వచ్చేదాకా ఆ బెల్లంని కరిగించుకుంటూ ఉండాలి. అందులో ఏమేమి కావాలో అవి చూపిస్తున్నాను. యాలకుల పొడి, నువ్వులు వేసుకుంటాను నేను, మీరేం వేసుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. యాలకుల పొడి, నువ్వులు రెండు యాడ్ చేస్తాము. ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, నువ్వులు టేస్ట్ కోసం బాగుంటుంది. అలాగే బెల్లం కరిగిన తర్వాత అందులో కొంచెం అంటే ఫస్ట్ కొంచెం మెత్తగా అయిన తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. ఆ యాలకుల పొడితో పాటు మరిగించుకోవాలి, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఆగకూడదు, ఎందుకంటే మళ్ళీ పాకం ఎట్లా వచ్చిందనేది మనకు తెలియదు కదా. మధ్య మధ్యలో తీగ పాకం వచ్చిందా లేదా అని చూసుకోవాలి. తీగ పాకం వచ్చేదాకా పాకం పట్టుకోవాలి. పాకం మంచిగా పట్టుకుంటేనే అరిసెలు బాగా వస్తాయండి. పాకం కుదరకపోతే అరిసెలు కూడా మంచిగా రావు. అలాగే బెల్లం అదే పాకం అవుతున్నప్పుడే నువ్వులు వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మనం అరిసెలు వేసుకునేటప్పుడు నువ్వులు బయటికి రాకుండా మంచిగా అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, అది పాకంలోనే నువ్వులు వేసుకొని కలుపుకోవాలి, మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా. ఆఫ్కోర్స్ మీకు కూడా తెలిసే ఉండొచ్చు, బట్ మీరు చేసే విధానం కూడా ఎట్లా ఉంటుంది అనేది కొంచెం కామెంట్లో కూడా పెట్టండి. మధ్య మధ్యలో పాకం చూస్తూ ఉండాలండి, తీగ పాకం వచ్చిందా లేదా అని చూసుకుంటూ ఉండాలి. అవి చూస్తున్నాము, తీగ పాకం దగ్గర పడింది, అవుతుందండి, పాకం అయిపోతుంది. సో ఇప్పుడు పాకం అయిపోయింది, పక్కన పెట్టేసుకొని పిండి కలుపుకుంటున్నాం. ఇది ఒక్కలతో అయ్యే పని కాదు, సో దీనికి కంపల్సరీ హెల్ప్ కావాలి. అందుకే నేను మా తమ్ముడు హెల్ప్ తీసుకున్నాను. మా తమ్ముడు నేను ఇద్దరం కలిసి పిండి కలుపుకొని ఇద్దరం కలిసి అరిసెలు చేసుకున్నామండి. ఆ పిండి కలుపుకునేటప్పుడు ముద్దలు ముద్దలు లేకుండా మంచిగా చాలా మెత్త అంటే పిండి అంతా బాగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. అదే ఒక్కరితో కాని పని అది. సో అది కలుపుకునేటప్పుడు మేము ఇద్దరం, మా తమ్ముడు నేను బాగా నవ్వుకున్నాం. ఆ గిన్నె చేతిలో ఆగట్లేదు. మీరు కూడా సంక్రాంతి పండగకి అరిసెలు చేసుకున్నారా ఫ్రెండ్స్? చేసుకున్నట్లయితే కామెంట్లో పెట్టండి.
మీ అరిసెలు ఎలా వచ్చాయో మాకు కూడా కొంచెం కామెంట్ షేర్ చేసుకోండి. సో ఇద్దరం మా తమ్ముడు నేను కింద మీద పడి మొత్తానికి అయితే పిండి కలుపుకున్నామండి. ఆల్మోస్ట్ అయిపోతుంది పిండి కలపడం అయిపోయింది కూడా. ఆ పిండి మెత్తగా కలుపుకున్న తర్వాత కొంచెం పిండి తీసుకొని మనం ముద్దలు చేసుకునేటప్పుడు చేతికి పిండి అంటకుండా మీద ఆయిల్ కొంచెం పోసుకోవాలండి. అది పిండి కలపడం అయిపోయింది, పక్కన పెట్టేసాము. పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాము. ఇప్పుడు మేము అరిసెలు చేయడం స్టార్ట్ చేసాము. చూడండి ఫ్రెండ్స్, అరిసెలు అవుతున్నాయి. అవి నేనేమో అరిసెలు ఒత్తుకుంటా కూర్చున్నాను, మా తమ్ముడేమో నూనెలో వేయించుకుంటా కూర్చున్నాడు. సో ఇద్దరం కలిసి మొత్తానికి అయితే అరిసెలు చేసేస్తున్నాము. మా అమ్మ మా అమ్మ వాళ్ళ ఇంటికి నేను వెళ్ళలేదు, మా ఇంట్లోనే మా తమ్ముడు వచ్చిండు, మా ఇంట్లోనే చేసుకున్నాము. మొత్తానికైతే ఇద్దరం మా తమ్ముడు నేను కలిసి అరిసెలు చేసుకున్నామండి. వీడియో తీసుకోవడం అరిసెలు చేయడం రెండు చేసుకోవడం మాకు కొంచెం ఇబ్బంది అయింది. మధ్య మధ్యలో ఏదైనా మిస్ అయ్యి ఉంటే మీరు కామెంట్లో తెలుసుకోవచ్చు ఏం మిస్ అయింది అనేది. మీకు అంటే ఏం ఏమైనా మా వీడియోలో ఏమైనా తగ్గి తగ్గిందా అనేది కామెంట్ ద్వారా తెలపండి. మొత్తానికి అయితే అరిసెలు అయిపోతున్నాయి. మా పిల్లలు అయితే పక్కకి మాస్ ఎంజాయ్ చేస్తున్నారు, అరిసెలు అవుతున్నాయి తినాలి ఇప్పుడు అని చెప్పేసి. అయిపోగానే ఫస్ట్ ఫస్ట్ మా పాప అయితే అరిసెలు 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 అని అరుస్తూనే ఉంది పక్కన. అయిపోగానే ఫస్ట్ వాళ్ళకే పెట్టాము. మీ ఇంట్లో కూడా అరిసెలు చేసి ఉంటే అవి ఎలా వచ్చాయో మా కామెంట్ ద్వారా పంపండి ప్లీజ్. మా అరిసెలు అయితే పూర్తి అయిపోయినాయండి. చూడండి, ఇంత చేసుకున్నాము, బాగా వచ్చినాయి, మంచి టేస్టీ టేస్టీగా ఉన్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఈ పండగకి అరిసెలే స్పెషల్. సో సంక్రాంతి స్పెషల్ మా ఇంట్లో అయితే అయిపోయిందండి. మీ ఇంట్లో కూడా సంక్రాంతి స్పెషల్ చేసుకున్నారా? కామెంట్ షేర్ చేయండి.